ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ నాలుగో టెస్టు బుధవారం మాంచెస్టర్లో ప్రారంభం కానుంది. సిరీస్ను సమం చేయాలన్న పట్టుదలతో భారత్ ఉంది. కానీ బౌలింగ్ విభాగం కలవరపెడుతుంది. మాంచెస్టర్ పిచ్ పేసర్లకు అనుకూలమైనప్పటికీ భారత్ పేస్ దళం బలహీనంగా కనిపిస్తుంది. జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ బౌలర్లు కన్ఫర్మ్ అయ్యారు. కానీ మరో ఇద్దరు పేసర్ల ఎంపిక కీలకం. ఈ సిరీస్లో బుమ్రా, సిరాజ్, ఆకాష్ దీప్లు బౌలింగ్ను నడిపించారు. అయితే గాయాలు భారత్ని వెంటాడుతున్నాయి. ఆకాష్ దీప్ రెండో టెస్టులో మ్యాన్ ఆఫ్ the match అయినప్పటికీ వెన్ను సమస్యతో పూర్తి ఫిట్నెస్లో లేడు. అర్ష్దీప్ సింగ్ టెస్టు అరంగేట్రం కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ ప్రాక్టీస్లో ఎడమ చేతికి గాయమై నాలుగో టెస్టుకు దూరమయ్యాడు. నితీష్ కుమార్ రెడ్డి కూడా గాయంతో సిరీస్కు దూరమయ్యాడు. ప్రసిద్ధ కృష్ణ 6 వికెట్లు తీసినప్పటికీ ఎక్కువ పరుగులు ఇచ్చి మూడో టెస్టుకు తప్పుకున్నాడు. శార్దుల్ ఠాకూర్ ఆల్రౌండర్గా తిరిగి వచ్చే అవకాశం ఉంది. కొత్తగా అన్షుల్ కాంబోజ్ జట్టులోకి రావచ్చు. నాలుగో టెస్టులో భారత్ బౌలింగ్ కాంబినేషన్ ఎలా ఉంటుందనేది ఆసక్తికరం. గెలిచి సిరీస్ను సమం చేసేందుకు టీమిండియా ఎలాంటి వ్యూహం రచిస్తుందో చూడాలి.